ఏం లేదు మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లోపల లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మరి మాట్లాడడానికి వెళ్దాం అను ఐ మీన్ మాట్లాడడానికే కాదు మా డాడీతో కలుసుకున్నామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయాలంటే దేనికి రెస్పాండ్ అవుతాడు సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం అయితే నైట్ ఎంత ఉన్నారో నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాము అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపలి పిలుస్తారనేమో వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ చాలా మంది అవుతుంది లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళాం లాస్ట్ ఇయర్ అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి ఎట్టా ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలని చేసేసి సో ఆ తర్వాత మళ్ళీ